We want, we want, we want. ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది? రద్దు చేయాలి పీపీ విధానం.
అమ్మడానికి వాడెవ్వడు? అమ్మడానికి వాడెవ్వడు?
కొనడానికి వీడెవ్వడు?
రద్దు చేయాలి పీపీ విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి పీపీ విధానాన్ని వెంటనే.
రద్దు చేయాలి,
విద్యార్థులకు శాపంగా మారిన పీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆదోనిలోన ఈ ఐదు పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, తర్వాత ఆదోని అయితేనేమి, ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లోన మరి ఈరోజు మెడికల్ కళాశాల తీసుకురావడాన్ని గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్వాగతించడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు రాష్ట్రంలోన శాంక్షన్ అయితే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మరి ప్రజలకు విద్యా వైద్యం అందుతున్న ఉద్దేశంతోన గత ప్రభుత్వము శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ఈరోజు మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలోన తీసుకొని వచ్చి పేద బడుగు బలహీన విద్యార్థులకు మరి ప్రజలకు వైద్యము విద్య దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఏర్పడింది. అంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు మీరు. అంటే బీజేపీతో ఫండ్స్ లేవా? అంటే బీజేపీతో మెడికల్ కళాశాలకు మరి బాగు చేయడానికి డబ్బులు లేవా? అంటే ఈరోజు కేవలం మీరు బీజేపీతో మాత్రమే పొత్తు పెట్టుకుంటున్నారు. అంటే మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో కొనసాగించి ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెడుతున్నారు. అంటే ఇదేమైనా ఈ ఈరోజు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విద్యార్థుల కోసం హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఏమని చెప్పారు? విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా ముందుండి విద్యారంగంలోన మంచి చేస్తానని ఈరోజు నారా లోకేష్ గారు మరి గత యువగళం పాదయాత్రలో చెప్పడం జరిగింది. అంటే పీపీపీ విధానం తీసుకొచ్చి ప్రతి ఒక్కటి రాష్ట్రాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. అంటే ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడాన్ని పూర్తిగా విద్యార్థి సంఘాలుగా హెచ్చ మేము డిమాండ్ చేసేది ఒకటే, పేద బడుగు బలహీన విద్యార్థులకు మరి ప్రజలకు వైద్యం అందాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోన అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం పీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించాలని కూడా మరి విద్యార్థి సంఘాలుగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర బంద్కు పిలుపునిస్తామని విద్యార్థి సంఘాలుగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.